జనకనైల గోత్రోద్భవస్య వెంకటేశం నామధేయస్య
వెంకటేష్, అన్నపూర్ణ, అన్నపూర్ణ
అన్నపూర్ణాద్రముత్నీ నామ్నీం వినయ్ కుమార్ నామధేయస్య
వినయ్.
నవ్యశ్రీ,
నవ్యశ్రీ నామధేయస్య శివాంశ నామధేయస్య సాయి భార్గవ నామధేయస్య జయశ్రీ నామధేయస్య సహాయకుటుంబ శ్రీమాన్ అమ్మ అనుకోండి.
శివాంశ్, సాయి భార్గవ్, జయశ్రీ.
సహాయకుటుంబానాం సహబంధవానాం క్షేమస్థిరధైర్య వీర విజాభి ఆయురారోగ్య అష్టైశ్వర్యాభివృద్ధిం శ్రీ పుణ్యలింగేశ్వర స్వామి దేవత అనుగ్రహ ప్రసాద ఫలసిద్ధ్యర్థం
లింగాకారము నీవై అఖిలము కాచే ఈశ్వరా. ఓం శ్రీ పుణ్యలింగేశ్వర స్వామియే నమః.
ఘోరేభ్యో ఘోరేభ్యో ఘోర ఘోరద్రేభ్యః శ్రీ మహాపుణ్యలింగేశ్వర స్వామి దేవతాయ నమో నమః. ఇది ఆనందకర్పూర దివ్య మంగళ నీరాజనాం దర్శయామి. శంభో శంకర హర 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 నమః శివార్పణమస్తు. శతమానం భవతి దాయుః పురుష.
మేము మహబూబాద్ నుంచి వచ్చాము ఇక్కడికి. ఈ ఆశ్రమం చూద్దామని మొదటిసారి ఇక్కడ రావటం జరిగింది. ఇక్కడ ద్వాదశ జ్యోతిర్లింగాల క్షేత్రం ఏర్పాటు చేయటం కూడా శుభ మంచి పరిణామము. ఎందుకంటే పన్నెండు జ్యోతిర్లింగాలు దేశం మొత్తంలో పన్నెండు జ్యోతిర్లింగాలు ఉంటాయి. దేశం మొత్తం తిరిగి చూడాలంటే కూడా చాలా కష్టమైన విషయం, ఖర్చుతో కూడుకున్న విషయం. అలాంటిది అన్ని ద్వాదశ లింగాలు మొత్తం ఒకటే క్షేత్రంలో ఏర్పాటు చేయటం, వాటిని మనం దర్శించుకోవటం కూడా చాలా అదృష్టంగా భావిస్తున్నాను. మేము మా వంతు సహకారంగా ఆ టెంపుల్కు తప్పకుండా సహకారము అందిస్తాము. అదేవిధంగా ఇక్కడికి వచ్చే ప్రతి భక్తుడు కూడా ఆశ్రమ సేవ విరాళాలు ఇస్తూ ఆ టెంపుల్కు తమకు తోచిన విధంగా సహకారం సహాయ సహకారాలు అందించాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you.
మేము మహబూబాబాద్ డిస్టిక్ నుంచి వచ్చామండి. కానీ ఇక్కడ టెంపుల్ చాలా బాగుందండి. ఈ ద్వాదశ జ్యోతిర్లింగాలది కూడా ఏర్పాటు చేస్తున్నారు, తయారవుతున్న టెంపుల్. అది కూడా కార్తీక మాసంలో ఓపెనింగ్ అవుతుందట. దానికి కూడా చాలామంది విరాళాలు పుణ్యలింగేశ్వర స్వామి టెంపుల్ దగ్గర అక్కడ కూడా వచ్చిన వాళ్ళందరితోటి కూడా అక్కడ వాళ్ళు ఇటుకలను ప్రతిష్ఠించటం, పూజ చేయించటం, అర్చన చేయించటం ఇవి కూడా చాలా బాగా చేస్తున్నారండి. ఈ విషయంలో కూడా మాకు చాలా బాగా నచ్చింది. ఆ భగవంతుని యొక్క అనుగ్రహము అందరికీ మీద ఉండాలని, అట్లాగే ఇక్కడికి దర్శించుకొని అమ్మ నాన్న అనాథాశ్రమాన్ని దర్శించుకొని ప్రతి ఒక్కరు కూడా వచ్చి తమకు తోచిన సాయం కంపల్సరీ తప్పనిసరిగా చేయాలని.
ఓం నమః శివాయ. కనీవిని ఎరుగని రీతిలో చౌటుప్పల్లో మహాద్భుతంగా నిర్మిస్తున్న శ్రీ పుణ్యలింగేశ్వర స్వామి క్షేత్రం.
స్వామికి ఇరువైపులా కొలువుదీరనున్న శ్రీ గణపతి, శ్రీ మాణిక్యాంబ అమ్మవారు. దేశంలోని పన్నెండు ద్వాదశ జ్యోతిర్లింగాలను ఒకే చోట దర్శించుకునేలా నిర్మిస్తున్న మహాశైవ క్షేత్రం. వాస్తవికతకు ప్రాధాన్యమిస్తూ అసలైన జ్యోతిర్లింగ క్షేత్రాలను తలపించేలా జరుగుతున్న అద్భుతమైన నిర్మాణం. పెద్ద ఎత్తున తరలివచ్చి ఆలయ పనులలో భాగమై తమ వంతు సాయం చేస్తున్న భక్తులు. శివాలయానికి సాయం చేసి పుణ్యం కట్టుకోండి. ఆలయ వెబ్సైట్ శ్రీ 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 పుణ్యలింగేశ్వర స్వామి క్షేత్రం డాట్ ఓఆర్జీ లేదా eight six eight six four three four four three four, eight six eight six four seven four four seven four నంబర్లను సంప్రదించండి.